మనందరి గురువైన బ్రహ్మర్షి పితామహ సుభాష్ పత్రి సార్కు, స్వర్ణమాల పత్రి మేడంకు మనందరి ప్రణామాలు. మనము నెల నెల పండుగలు జరుపుకుంటున్నాం. డిసెంబర్లో కడతాల్లో జరుపుకున్నాం, ఇప్పుడు ఇక్కడ కొట్టాలలో జరుపుకుంటున్నాం. మామూలుగా పంటలు పండినప్పుడు సంక్రాంతి పండుగ చేసుకుంటారు. మన గురువు ద్వారా మనందరి పంట పండింది, మన ఆత్మలు ఎంతో ఎదిగాయి, మన జీవితంలో ఎన్నో మార్పులు వచ్చాయి. మనందరికీ తెలుసు, ధ్యానానికి ముందు మన జీవితము, ధ్యానం తర్వాత మన జీవితం ఎలా మారిందో. ఈ అనుభవాల ద్వారానే ప్రచారం జరుగుతూ మరి ఎందరో మన మార్గంలోకి రావడానికి అతి సులభమైంది. అందుకే గురుగారు చెప్పేవారు, అనుభవమే జ్ఞానము అని. మన అనుభవమే మనకే జ్ఞానం కాదు, ఎందరికో జ్ఞానమై మనమెందరినూ అతి సులభంగా ఈ మార్గంలోకి తీసుకురాగలుగుతున్నాం. మరి ప్రభాకర్ మాస్టరు ఒక్కరే, శారీరకంగా ఒక్కడున్నా చైతన్యము, సుధాకర్ సార్ చైతన్యము, మన పత్రి సార్ చైతన్యం అంతా ఉండి ఇంత అద్భుతంగా ఒక్క మాస్టరు ఇంత బాధ్యతను తీసుకోవడం అనేది మామూలు విషయం కాదు. ఎంతో ఆత్మస్థైర్యము, ఆ డెడికేషన్ ఉన్నప్పుడే జరుగుతుంది. కనుక ఎంతైనా ప్రభాకర్ సార్ లాంటి వాళ్ళు ఒకరుంటే చాలు, ఎంత పనైనా చేయవచ్చు. ఇక్కడ ఈ నిర్మాణాలే కాదండి, ఈ నిర్వహణ కూడా చాలా కష్టం. ప్రతి నెల ఏదో ఒక ప్రోగ్రాం నడిపిస్తూ మరి ఈ ప్రాంగణాన్ని అంతా కూడా నిర్వహిస్తూ ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడ ఆపకుండా ఇంకా వేగంగా నడిపిస్తూ మన సొసైటీలో ఒక మార్గదర్శకంగా ఉంటున్నాడు ప్రభాకర్ మాస్టర్. ఆయన గట్టిగా చప్పట్లు కొడదాం. Thank you, thank you, thank you.